రవ్వ వడియాలు చేసుకోవడానికి కావలసినవి బొంబాయి రవ్వ, నువ్వులు, వాము, జీలకర్ర, సాల్ట్. ఒక గ్లాస్ రవ్వకి ఏడు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నారో అదే గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లో వాము, జీలకర్ర, నువ్వులు వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకోవాలి. వీటిని కొద్దిసేపు మరిగించుకోవాలి. ఇలా ఇలా ఎసరు రాగానే వాటర్ మరుగుతున్నప్పుడు ఇలా రవ్వ కొద్ది కొద్దిగా పోస్తూ ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఇలా ఉడికాక ఇలా ఇలా జారుగా ఉన్నప్పుడే దింపి ఒక టెన్ మినిట్స్ చల్లారనివ్వాలి. ఇలా చల్లారాక ఒక పాలిథిన్ కవర్ తీసుకొని శుభ్రంగా చేసుకొని దీనిపై ఇలా వడియాలు పెట్టుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా రౌండ్గా అనాలి. చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలనుకున్న వాళ్ళు పెద్దగా చేసుకోవచ్చు. ఇలా ఇలానే మిగిలిన పిండిని మొత్తం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వడియాలని సాయంత్రం వరకు ఎండలో మంచిగా ఎండనివ్వాలి. ఇలా ఎండకు ఆరినాక సాయంత్రం ఇలా ఒక్కొక్కటి ఇలా తీసుకోవాలి.
వీటిని ఒక రెండు రోజుల వా రెండు రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. మొత్తం పచ్చంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి.
రెండు మూడు రోజుల తర్వాత ఆరాక ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఇవి పప్పుతో కానీ సాంబార్తో కానీ తింటే చాలా బాగుంటాయి.
చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. బయట కొనుక్కునే వాటికన్నా మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.